సమర్థవంతమైన పూర్వ బాల్య సంరక్షణ మరియు విద్య కార్యక్రమం కోసం మరియు పిల్లల యొక్క వివిధ రకాల అభ్యాసన రీతుల అవసరాలను తీర్చడానికి ఖచ్చితమైన వాతావరణం అవసరం. పిల్లలు లోపలి ఆటలు మరియు బయట ఆటల ద్వారా నేర్చుకోవటానికి అనుగుణమైన వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. పిల్లలు ఆలోచించటం, అన్వేషించటం, పరిశోధించటం ద్వారా సురక్షిత వాతావరణంలో నేర్చుకునే అవకాశాలను కల్పించాలి. పిల్లలు నేర్చుకోవడానికి అనుకూలమైన వాతావరణం అంటే ఏమిటి? పిల్లల కోసం ఆహ్లాదకరగా, ఆకర్షణీయంగా, ఆట పాటలకు అనువైనదిగా, స్వేచ్ఛగా కృత్యాలలో పాల్గొనేలా, భద్రతాభావం కలిగించేదిగా, నేర్చుకోవడానికి ప్రోత్సహించేదిగా, ఇంటిని మరిపెంచేదిగా ఉండే వాతావరణాన్ని పిల్లలు నేర్చుకోవడానికి అనుకూలమైన వాతావరణం అంటాము. అంగన్వాడీలో రెండు రకాల వాతావరణాలు ఉంటాయని మనకు తెలుసు. అవి భౌతిక వాతావరణం మరియు సాంఘిక వాతావరణం. భౌతిక వాతావరణం అనగా అంగన్వాడీ లోపల మరియు బయట ఉండవలసిన వాతావరణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లోపల వాతావరణం పిల్లల అభివృద్ధి అవసరాలు మరియు వారి అభిరుచులకు అనుగుణంగా తరగతి గది లోపలి వాతావరణం ఉండాలి. తరగతి గది విశాలంగా ఉండాలి మరియు పిల్లల అభ్యసనానికి అవసరమైన వస్తువులను తరగతి గదిలో అందుబాటులో ఉంచాలి. ముందుగా అంగన్వాడీలో ఉన్న స్థలాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. అంగన్వాడీ సెంటర్ ఒకే గదిలో ఉన్నట్టయితే వంట చేసే స్థలాన్ని, ప్రీ స్కూల్ కృత్యాలు జరిగే స్థలాన్ని పరదాతో అయినా వేరు చేసుకోవాలి. అదే విధంగా అంగన్వాడీ లోపల మరియు బయట ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు టీచరు లేదా ఆయమ్మ అంగన్వాడీ లోపల మరియు బయట పరిసరాలను సురక్షితంగా, ఎటువంటి హాని కలిగించే విధంగా లేకుండా జాగ్రత్త వహించాలి. ప్రీ స్కూల్ మరియు వంటగదులలో గాలి మరియు వెలుతురు వచ్చేలా చూడడం చాలా ముఖ్యం. అంగన్వాడీ వాతావరణం అన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకు వీలుగా మరియు పిల్లలు నేర్చుకునేందుకు అనువుగా ఉండాలి. ఇందుకొరకు మనం అంగన్వాడీలో ఏర్పాటు చేయవలసినవి ఏమిటో చూద్దాం. పిల్లలు కూర్చునే సీటింగ్ అమరికలు ఏర్పాటు చేసుకోవడం. తరగతి గది వాతావరణంలో భాగంగా సీటింగ్ అమరిక చాలా ముఖ్యమైనది. టీచర్ నిర్వహించే సంభాషణ, పాటలు, కథలు మరియు ఇతర కృత్యాలలో పిల్లలు మరియు టీచర్ అందరికీ కనబడేలా ఉండడం ముఖ్యం. ఇందుకొరకు వృత్తం లేదా యు ఆకారం అంగన్వాడీ నేలపైన వేసుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. రన్నింగ్ బ్లాక్ బోర్డు ఏర్పాటు చేసుకోవడం. టీచరు ప్రీ స్కూల్ గదిలో గోడలపైన 2.5 అడుగుల ఎత్తు వరకు నలుపు లేదా ముదురు ఆకుపచ్చ రంగు వేసుకుని ఏర్పాటు చేసుకోవాలి. ఇది పిల్లల యొక్క చిన్న కండరాల అభివృద్ధికి మరియు సృజనాత్మకత సామర్థ్యాలను పెంపొందించడానికి ఉపయోగించవచ్చు.
ప్రతిరోజు పిల్లలు ఫ్రీ డ్రాయింగ్ మరియు అంశానికి సంబంధించిన బొమ్మలు దించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అభ్యసన మూలలు ఏర్పాటు చేసుకోవడం. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు అన్వేషించడానికి, వివిధ పనులు చేయడానికి, ప్రయోగాలకు మరియు పిల్లల ఆసక్తికి అనుగుణంగా మెటీరియల్ని వివిధ భాగాలుగా విభజించి ఏర్పాటు చేయబడుతుంది. వీటినే అభ్యసన మూలలు అంటాము. ఈ అభ్యసన మూలలలో వివిధ రకాల ఆటలలో అన్ని అభివృద్ధులకు అవకాశాలు లభిస్తాయి. వీటిలో పిల్లలు అనుకరించడం, అన్వేషించడం మరియు నిజమైన వస్తువులతో ప్రయోగాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందుతారు. ముద్రణ వాతావరణం, ప్రింట్ చార్ట్లు ఏర్పాటు చేసుకోవడం. పిల్లలకు ముద్రణ గురించి అవగాహన కలగడానికి, స్వతహాగా పరిశీలించి నేర్చుకోవడానికి, నేర్చుకున్నవి తిరిగి గుర్తు చేసుకోవడానికి ముద్రణ వాతావరణం అవసరం. సంభాషణ, కథ, పాటలు మరియు ఇతర కృత్యాలలో నేర్చుకున్న విషయాలు అంగన్వాడీ గోడలపైన చార్ట్ల రూపంలో ఏర్పాటు చేయబడతాయి. అంగన్వాడీలో ఏర్పాటు చేయవలసిన కొన్ని చార్ట్లు: నెల అంశం చార్ట్లు, కథలు మరియు పాటలు చార్ట్లు, పరిసరాల ప్రింట్ చార్ట్, వస్తువులకు పేర్లు రాసి పెట్టడం, భావనలకు సంబంధించిన చార్ట్లు, అక్షరం మరియు అంకెలకు సంబంధించిన చార్ట్లు మొదలైనవి. ప్రదర్శన బోర్డు లేదా డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేసుకోవడం. టీచరు పిల్లల చేసిన పనిని పిల్లలు వేసిన బొమ్మలుగాని ప్రదర్శించడానికి ఒక డిస్ప్లే బోర్డును ఏర్పాటు చేసుకోవాలి. ఈ బోర్డుపై పిల్లలు చేసిన పనిని ప్రదర్శించడం వలన పిల్లలు సంతోషిస్తారు మరియు వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వారి తల్లిదండ్రులు మరియు కమ్యూనిటీ సభ్యులు తమ పిల్లలు చేసిన పనిని చూసి సంతోషిస్తారు. ఆ విధంగా వారి పిల్లల విద్యపైన మరింత ఆసక్తి చూపించడం జరుగుతుంది. పిల్లల పోర్ట్ఫోలియో నిర్వహించడం, ప్రొఫైల్ బ్యాగ్ ఏర్పాటు. టీచర్ డిస్ప్లే బోర్డులో ప్రదర్శించిన పిల్లల యొక్క డ్రాయింగ్ క్రాఫ్ట్ వర్క్ను అక్కడ కొత్తవి ఏర్పాటు చేసిన తర్వాత తీసి పోర్ట్ఫోలియో బ్యాగులో పొందుపరచవలెను. ఈ విధంగా 3 లేదా 4 నెలల కాలం వ్యవధిలో పిల్లలు యొక్క సృజనాత్మకత అభివృద్ధిని గాని, సూక్ష్మ కండరాల అభివృద్ధిని గాని వారు వయస్సుకు అనుగుణంగా ఎలా అభివృద్ధి చెందుతున్నారని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇందులో పిల్లల ప్రాథమిక సమాచారం, అసెస్మెంట్ కార్డులను, యాక్టివిటీ బుక్స్, పిల్లల గ్రోత్ కార్డ్, పిల్లల సమగ్ర అభివృద్ధి సారాంశం ఉంచవచ్చు. వాతావరణం చార్ట్, కాలెండర్ ఏర్పాటు చేసుకోవడం. చార్ట్ పై వివిధ వాతావరణాల బొమ్మలతో ఈ వాతావరణం చార్ట్ లేదా వెదర్ చార్ట్ తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు తేదీ, వారం, నెలలు ఏర్పాటు చేసే విధంగా ఇది ఉండాలి. పిల్లలకు వాతావరణం తేదీ, వారం, నెల అనే క్లిష్టమైన విషయాలను కూడా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నియమాల చార్ట్ లేదా మంచి అలవాట్లు చార్ట్ ఏర్పాటు చేసుకోవడం. పిల్లలకు మంచి అలవాట్లను, నియమాలను అలవాటు చేయడానికి మరియు పిల్లలలో సరైన ప్రవర్తనను పెంపొందించడానికి టీచర్ ఈ చార్ట్ను ఉపయోగించవచ్చు. ఉదాహరణకు పిల్లలు మాట్లాడే ముందు చేయి ఎత్తడం, తమ వంతు వచ్చే వరకు వేచి ఉండటం, చెప్పులు వరుసలో ఉంచడం మొదలైనవి. పుట్టిన రోజు చార్ట్, బర్త్ డే చార్ట్. చార్ట్ పైన పిల్లల పేర్లు మరియు వారి పుట్టిన తేదీ వ్రాసి ఉంచాలి. అలాగే వీలైతే పిల్లలు ఫొటోస్ కూడా పెట్టవచ్చు. ఈ చార్ట్ ద్వారా టీచర్ ఆ నెలలో పుట్టిన రోజు వచ్చే పిల్లల పేర్లు చెప్పి సెంటర్లో వారి పుట్టిన రోజు వేడుక చేయవచ్చు. Greeting chart.